సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం నగల్ గిద్ద మండల పరిధిలోని కారస్గుత్తి గ్రామంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు. అనంతరం ఎమ్మెల్యే గారు ఆసుపత్రి వైద్యులతో మరియు సిబ్బందులతో మాట్లాడుతూ కరస్గుత్తి గ్రామం చుట్టూ పక్కల చాలా తండాలు ఉన్నాయని, అమాయకమైన పేద ప్రజలు ఆసుపత్రికి వస్తారని, వారికి సరైన వైద్య సేవలను అందించాలని వైద్యులకు సూచించారు. ఆసుపత్రి వైద్యులు మరియు సిబ్బంది అందరూ తప్పకుండా వారి డ్యూటీ సక్రమంగా నిర్వహించాలని, ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందించాలని ఎమ్మెల్యే గారు అన్నారు. అనంతరం ఆసుపత్రి యొక్క రిజిస్టర్ ఎమ్మెల్యే గారు చెక్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారితో పాటు గంగారెడ్డి, సచిన్ పాటిల్, నారాయణ జాదవ్ సెయింట్ సెల్ నాయకులు, అంజిరెడ్డి ప్యాక్స్ వైస్ చైర్మన్, రహీం, పండరి తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ ఆఫీసర్ దీనికి లేరు.
అపాయింట్ చేయలేదా అసలే క్యాడర్ సార్ ఇప్పటి వరకు?
చేయలేదు, చేయలేదు, చేయలేదు. దీనికి క్యాటర్ షీట్ లేరు. మొన్ననే
వీళ్ళందరూ
వీళ్ళు ట్రాన్స్ఫర్లు వచ్చిన వాళ్ళు, వీళ్ళు డైరెక్ట్ వచ్చిన వాళ్ళు నలుగురు.
మొదటి నుంచి డిప్యుటేషన్ నడిచింది సార్.
ఇప్పుడు ఓన్లీ ఏదైతే నర్సింగ్ స్టాఫ్ పద్ పద్నాలుగు మంది ఉన్నారు నర్సింగ్ స్టాఫ్, వాళ్ళు మాత్రమే ఒరిజినల్ పోస్టింగ్ ఇది.
డిప్యుటేషన్ లేకపోతే ఇన్ఛార్జ్ ఉంటుంది సార్, అంతే కదా. ఇన్ఛార్జ్ లేకపోతే డిప్యుటేషన్ మీద వస్తారు వాళ్ళు ఇక.
ఓకే.
పద్నాలుగులో ఒకరు ప్రమోషన్లో పోయారు, ఒకరు డిప్యుటేషన్లో పోయారు. పన్నెండు పొజిషన్ ఉన్నారు ఇక్కడ.
ఉమ్.